హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. మా వాళ్ళకి ఈ ఇయర్ రాఖీస్ అయితే హైదరాబాద్ నుంచి కొరియర్ అయితే వచ్చాయి. సో వాళ్ళు ఫుల్ హ్యాపీ అనమాట. ఏంటబ్బా ఇవి అని వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి నేను చెప్పలేదు. సో ఇద్దరు 2 బ్యాగ్స్ అయితే తెచ్చుకున్నారు. సో నేను వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి, ఇక్కడ ఎవరు కట్టడానికి లేరు కదా, సో నేనే అయితే కడుతున్నాను అనమాట. సో వాళ్ళిద్దరూ ముందే తీసేసుకుంటున్నారు అందులో ఉన్న చాక్లెట్స్. నేనైతే రాఖీలు తీసేసి ఇలా పెట్టాను. సో పంపించినవన్నీ ఇలా టేబుల్ పైన అయితే పెట్టుకుంటున్నాను. వాళ్ళిద్దరూ 2 బాక్సెస్ అయితే ఆల్రెడీ తీసేసుకున్నారు చాక్లెట్స్. సో నేను రిమైనింగ్ వన్నీ ఇలా ఓపెన్ చేసి అయితే పెడుతున్నాను. నేను ఎలా ఓపెన్ చేస్తున్నానో చూసి వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారనమాట ఓపెన్ చేయడానికి. వేదాంశ్ అయితే నార్మల్గా ఓపెన్ చేయలేడు, సిజర్ ఉంటే ఓపెన్ చేయగలుగుతాడు. సో యశ్విన్ అయితే ఏదో ట్రై చేసేస్తున్నాడు అనమాట పై పై ఉన్నవంతా ఓపెన్ చేయడానికి. సో మొత్తం అన్నీ తీసేసి ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా మా వాళ్ళైతే ఆ రోజు నుంచి 1 వీక్ వరకు చాక్లెట్స్ తింటానే ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా తినేసానులేండి. సో తర్వాత అయితే ఇంకా రాఖీ కట్టడానికి బొట్టు అయితే బొట్టు పెడుతున్నప్పుడు అయితే నేను ఫస్ట్ వేదాంశ్ పెట్టేస్తున్నానంట, వాడికి పెట్టమని చెప్తున్నాడు. వాడు పెడుతుంటే ఫేస్ ఏమో కిందకి పెట్టేస్తున్నాడు. ఫైనల్ బొట్టు అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే వేదాంశ్కి రాఖీ కట్టేశాను. సో వాడు కాబట్టి చాలా కుదురుగా కూర్చొని కట్టించుకున్నాడు. వాడికి కడుతున్నప్పుడు కూడా యశ్విన్ వాడు పక్కనేడు అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాడు. నేనే వీళ్ళకి కట్టడం చాలా కష్టంగా ఉన్నాను, వీళ్ళ అక్కలు వస్తే వీళ్ళకి కట్టగలుగుతారా? వేదాంశ్కి ఎలాగోలాగా ఒక రాఖీ అయితే కట్టేశాను. ఇప్పుడు యశ్విన్ కట్టాలి. వాడు కట్టించుకోవడం చాలా కష్టం. సో చాక్లెట్ ఇస్తేనే కట్టించుకుంటాడు కదా అని వేదాంశ్ దగ్గర తీసుకొని వీడికైతే పెట్టాను. సో వీడు తిన్నా సరే కట్టించుకోవట్లేదు, ఎలాగోలాగైతే కట్టేశాను.
బాబు అమ్మ.
ఏమైంది యశు?
బాబు.
సో తర్వాత కొంచెం కొంచెం స్వీట్ అయితే పెట్టాను ఇద్దరికి. వాడికి ఆ స్వీట్ నచ్చింది, ఇంకా కావాలని వేదాన్స్ అయితే పెట్టించుకున్నాడు. వాడి ఫేవరెట్ స్వీట్ అనమాట అది. సో ఇంకా పంపించిన రాఖీలన్నీ కట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. వీళ్ళైతే కళ్ళకి అద్దేసుకుంటున్నాడు అనమాట యశ్విన్ గాడు.